మనకు ఎస్సీ పాపులేషన్ వచ్చి ఉమ్మడి విజయనగరంలో మూడు లక్షల మంది ఉన్నారు. అదే విజయనగరంలో రెండు లక్షల మంది, పార్వతీ మన్యంలో లక్ష, అంటే ఆల్మోస్ట్ మూడు లక్షల మంది పాపులేషన్ ఇక్కడ ఉన్నది. అయితే ఈ వీళ్ళకి కావాల్సిన మనకి స్కీమ్స్ ఎలా ఇంప్లిమెంట్ అవుతున్నాయి అంటే, మొన్ననే మనం మూడు వందల నలభై ఒక్క కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శాంక్షన్ చేసిన భాగంలో వీళ్ళకి విజయనగరం, పార్వతీపురం మన్యం కలిపి ఏడు వందల డెబ్బై ఐదు యూనిట్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అందులో ఆల్మోస్ట్ మూడున్నర కోట్లు వాళ్ళకి శాంక్షన్ కూడా అయినాయి. అయితే దీనికి అప్లికేషన్స్ ఐదు వేల పైన కూడా అప్లికేషన్స్ రావడం జరిగింది. అండ్ పిఎం అజయ్ అంటే ఉన్నతి పథకం, ఈ ఉన్నతి పథకంలో హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో నలభై ఒక్క కోట్లు ఆల్మోస్ట్ సబ్సిడీ ఇస్తూ మనం తొంభై ఒక్క లక్షలు వీళ్ళకి ఉన్నతి పథకంలో కూడా శాంక్షన్ చేశారు. వీళ్ళకి grounding of sixty five units ముందే జరిగింది. ఇక మీరు చూస్తే ఇక్కడ ఎన్ఎస్కేఎఫ్టిసి, ఎన్ఎస్ఎఫ్టిసి ఈ పథకాలన్నీ కూడా రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకే అమలు జరిగినాయి. తర్వాత ఇక ఒక కారు కూడా రాలేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు మీకు ఇన్నోవా కార్లు మిగిలిపోయినాయి, మీరు పేర్లు ఇవ్వండి అని అడిగారు. కానీ ఆ కార్లు ఏం చేశారో ఎవరికి తెలియదు. అంటే అంతా స్వాహ మాయం చేయడమే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మోటివ్. ఎప్పుడు దాచుకో, పంచుకో, దోచుకో, ఇవే డిప్యూటీ పథకాలతోనే వాళ్ళు అంటే ఎప్పుడు బటన్ నొక్కటం నొక్కటం ఒక్కడే చేస్తారు. నొక్కి నొక్కి ఆ బటన్ ఇరిగిపోయిందో లేకపోతే ఆయన చెయ్యి కాస్త దళితులు లక్షలాది మంది చనిపోవడం మనం గమనించాం. ఇక దళిత సోదరులు ఇక్కడ యువత చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా గత కాలంలో ఇన్నోవా కార్లు అయితేనేంటి, చాలా వాహనాలు తీసుకొని అండ్ ఈ వెహికల్స్ ఆటోస్ అయితేనేంటి, ట్రక్స్ అయితేనేంటి, జేసీబీలు చాలా మంది ముప్పై ఐదు లక్షల పైన వాహనాలు తీసుకొని ఆ వాహనాలతో వాళ్ళు పారిశ్రామికవేత్తలాగా ఎంటర్ప్రెన్యూర్స్గా వాళ్ళు అయ్యారు. కానీ ఈరోజు మనం గమనిస్తే గత ఐదు సంవత్సరాల నుంచి ఒక కారు కూడా రాలేదు, ఒక లోను రాలేదు. మరి ఏంటి మా పరిస్థితి అని వాళ్ళందరూ కూడా సో వీళ్ళు గ్రౌండింగ్ చేసి పదహారు కోట్లు శాంక్షన్ చేశారు. ఈ పదహారు కోట్లు గాను ఆరు కోట్లు పే చేశారు, పన్నెండు కోట్లు బ్యాలెన్స్ ఉంది. అంటే ఇక్కడ చాలామంది నేను యువతకు చెప్తున్నది ఏంటంటే, ఈరోజు మీటింగ్ వచ్చిన వాళ్ళకి ఈ తీసుకున్న యూనిట్స్ అయితే కార్లు అయితేనేంటి, జేపీ జేసీబీస్ అన్నీ తీసుకున్నారు మీరు, బాగానే ఉంది. కానీ దీనికి రికవరీ కూడా కొంత తొందరగా చేస్తే మనకు కొత్త యూనిట్స్ వస్తాయి. ఎందుకు మరి కొత్తగా ఇవ్వలేకపోతున్నామంటే గత ఐదు సంవత్సరాల్లో పైసా కూడా కలెక్ట్ చేయలేదు. ఇప్పుడు మనం ఈడీస్ వెళ్ళి అమౌంట్ కలెక్ట్ చేస్తుంటే ఐదు సంవత్సరాలు ఏం చేయలేదు కదా, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అంటున్నారు. ఇప్పుడు అవి కలెక్ట్ చేయకపోతే మన నెక్స్ట్ you know schemes అంటే మళ్ళీ కార్లు ఇవ్వలేము. కనుక త్వరగా త్వరితగతిన ఎస్సీ సోదరులు కూడా తొందరగా కట్టాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఓకే ఓకే ఫోటో అదురుద్ది కదా మన పేపర్లో వేస్తే.
అర్జీలు ఇవ్వండి అందరూ కూడా.
ఆ?
వరుస క్రమంలో వచ్చి తోసుకోకుండా అర్జీలు ఇవ్వండి అందరికీ.
అండ్ ఇంకోటి నేను ఇందాక చెప్పాను మీడియాలో, మళ్ళీ మాట మాట చెప్పడం ఎందుకని.
అక్క, మీరు ఇప్పుడు వచ్చారు కొత్త.
ఓకే.
వెళ్తారు అయిపోయింది, మనకు కొంచెం ప్లేస్ ఇవ్వండి.
సార్.